టైట్లింగ్ యాక్ట్ మంచిదే, రాజ్యసభలో బలముంది, అక్కడ చూసుకుందాం. తగ్గింది పది శాతం ఓట్లే, అంశాల వారీగా కేంద్రానికి మద్దతు, వైసీపీ ఎంపీలతో జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడారు ఓడిపోయిన తమ నేతలతో అండ్ మిగతా వైకాపా నేతలందరితో కూర్చొని మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా రాజ్యసభలో బలం ఉంది, అక్కడ చూసుకుందాం అన్నారు, చూసుకోండి. ఇక ఇంకేంటంటే తగ్గింది పది శాతం ఓట్లు, అంటే ఇంతకుముందు ఇప్పుడు నలభై శాతం వచ్చింది, అంతకుముందు యాభై శాతం ఓట్లు వచ్చాయి కాబట్టి కేవలం ఆ పది శాతం ఓట్లే తగ్గాయి కాబట్టి మళ్ళీ దాన్ని గెయిన్ చేసుకోవాలి. టైట్లింగ్ యాక్ట్ మంచిదే అంటున్నారు, టైట్లింగ్ యాక్ట్ మంచిదే అయ్యి ఉండొచ్చు గాక, కాకపోతే నా భూమి మీద మీ ఫోటో ఏంటి అనేది ప్రశ్న. ఇది నేను ఈవెన్ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనుసరించిన అలాంటి విధానాల్ని మనం వ్యతిరేకిస్తాం. అరే నా భూమిపై అవసరమైతే నువ్వు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చిహ్నం వేస్తావు. ఈ ఈ దరిద్రాలన్నీ చేసేసి ఇప్పుడు ప్రశ్నిస్తే మళ్ళీ తప్పు అంటే ఎట్లా మాట్లాడతారు? జగన్ బొమ్మతో కోట్ల రూపాయలు వృధా. ఇదిగోండి ఇక్కడే ఉంది, పంతొమ్మిది పంతొమ్మిది కోట్ల ఎనభై లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ కార్డులు, మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఆర్బీఎస్కే బుక్లెట్లు, అన్నింటిపైన జగన్ ఫోటోలు, ఎన్నికలకు రెండు నెలల ముందు ముద్రణ, మళ్ళీ జగన్ ప్రభుత్వం వస్తుందని కొందరు అధికారులు అత్యుత్సాహం. ఇప్పుడు ఆ కార్డులను ఏం చేయాలి? ఎంత చూడండి, ఇప్పుడు జస్ట్ ఒక కార్డే అనుకుంటాం, జస్ట్ ఒక స్టిక్కరే అనుకుంటాం, ఎన్ని కోట్ల రూపాయలు చూడండి. అది మన డబ్బులే కదా, వాళ్ళ పైసలు వాళ్ళ జేబు నుంచి తీసుకివ్వరు. ప్రస్తుత ప్రభుత్వమైనా ఇప్పుడు కూటమి ప్రభుత్వమైనా ఈ స్టిక్కర్లకి వాటికి ఏమైనా ఖర్చు పెట్టకుండా చూడాలి. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఈ స్కూల్ విద్యా దీవెన, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన విద్యా దీవెన పథకం కింద పంచ పంపిణీ చేస్తున్నటువంటి ఆ స్కూల్ కిట్లు ఉంటాయి కదా, బ్యాగ్ బ్యాగులు, చిక్కీలు గిక్కీలు ఇవన్నీ, వాటి మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది. అయినా కూడా అలాగే పనిచేసేయండి, ముందు ముందు ఖర్చు చేసేయండి వాటిని అని చంద్రబాబు నాయుడు గారు ఆర్డర్స్ ఇచ్చారు. మళ్ళీ వాటి మీద స్టిక్కర్లు మావి పెట్టండి అని అనలేదు, సంతోషం. ఏదో ఒకటి జరిగిపోయింది, ఖర్చు అయిపోయింది, మళ్ళీ కొత్తగా మళ్ళీ దాన్ని మార్చే ప్రక్రియలో మరికొంత వృధా ఖర్చు అవసరం లేదు కదా. అందుకనే ఇకపైన అయినా సరే వ్యక్తుల పేర్లు ఎన్టీఆర్, వైఎస్ఆర్ వీరి పేర్లు అసలు ఇబ్బంది అనుకుంటే అవి పెట్టకుండా, ఎందుకంటే వైఎస్ వైకాపా వచ్చిందనుకోండి మళ్ళీ ఎన్టీఆర్ పేరు తీసేస్తుంది, మళ్ళీ టీడీపీ వస్తే వైకాపా అది వైఎస్ఆర్ పేరు తీసేస్తుంది. ఇదంతా గోలెందుకు? ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చిహ్నాలు ఉన్నాయి కదా, వాటి ద్వారానే పథకాల పేర్లు అవన్నీ పెడితే వచ్చిన వాడు ఎవడైనా సరే మూసుకొని వాటిని కంటిన్యూ చేస్తారు. అంత హుందాతనంతో ఎవరు చేస్తారు కానీ ఆశ అంతే.